గుమ్మడి వాబులు.
టేస్ట్ బాగుందా పిల్లలు? బాగుందా? కాల్చి ఎలా చేసాను
కాల్చి తిన్నా, ఉడకబెట్టి తిన్నా, వండుకుని తిన్నా
దాని టేస్ట్ వేరే.
దాని టేస్ట్ వేరే. Hi hello welcome back to our channel Life of Green Village. బావా ఇవాళ మనము ఏం చేయబోతున్నాం బావా?
సో మేమైతే ఈరోజు గుమ్మడికాయని ఉడకబెట్టి ఎలా తినాలా అనేది చూపిస్తున్నాము. మా భాషలో అయితే వాబు అంటారు, మేము వాడుక భాషలో అయితే. మరి మీ భాషలో మీరు ఏమంటారో మాకు కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్?
మీ భాషలో ఏమంటారో కింద కామెంట్ చేయండి.
చేయండి.
ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం,
ఓకే, స్టార్ట్ అయిపోదామా? పదండ్రా, నడవండ్రా పిల్లకాయలు, కొండకి వెళ్ళిపోదాం.
స్టార్ట్ అయిపోదాం.
మా జగలే వాళ్ళ చేనుకి వెళ్తున్నాం కదా ఈరోజు.
ఇవాళ మీ జగల అక్కడ ఉన్నాడా?
గుడిసెలో ఉంటాడు మా జగలే.
అల్లుడు ఏం చేస్తున్నారా?
అంటారా బుడ్డోళ్ళు?
ఇవాళ అయితే మా అల్లుడు వాళ్ళు వాబులు తినడానికి రెడీగా ఉన్నారు బావా,
వాళ్ళు చూడు మొహాలంతా వెలిగిపోతున్నాయి వాళ్ళిద్దరికి.
హుషారుగా ఉన్నారు కదా. ఏ మేడం బాయ్
ఏటతా ఏం కుడింగ్ దుంపల? ఏం దుంపలత చూడొచ్చా? ఉండు, వేడిగా ఉంటుంది.
గైస్, మేమైతే నాగలి దుంపలు అంటాం ఇవి. మీరేమంటారు కామెంట్ చేయండి
సో మేము వచ్చేసరికి ఉడకబెడుతున్నారు ఆల్రెడీ. మనకి మనకి ఇద్దామనేసి ఉడకబెడుతున్నారు ఏటో మరి కదా అత్త? ఏమత్తా మాకు ఇస్తావా లేదా మరి దుంప? ఈ రాయి అయితే వేడిగా ఉంది, గుడ్డ పట్టుకోవాలా. ఈ రాయి ఎందుకు అదుముతున్నాం అంటే మనకి ఆవిరి వెళ్ళిపోతుంది కదా సైడ్ నుండి, వేడి వేడి ఆవిరి, దానివల్లే. ఈ గట్టిగా అదుముతే ఆవిరి వెళ్ళకుండా మనకి దుంప అన్నది మెత్తగా ఉడుకుతుంది అనమాట. అందుకని ఎట్టుకోవాలా మనము.
ఫ్రెండ్స్. ఇప్పుడైతే కిందకి వెళ్ళిపోదాం.
సార్ చూడండి,
మా బావగారు అక్కడే ఉన్నారు, మొన్న దుంపలు తవ్వారు కదా ఆయనే. రండి వెళ్ళిపోదాము. బా ఇదిగో బా, రా బా, చూపించు బా
అలసందలా
అలసందలు బా. గైస్ ఇప్పుడైతే మన దగ్గర అలసందలు అయితే ఉన్నాయి. ఇది ఈ విధంగా ఉంటాయి అలసందలు, చూసారు కదా, బాగుంటాయి. ఇప్పుడైతే అలసందలు తిందాం, ఎలా ఉన్నాయో. బాగున్నాయి బా.
కొన్ని తెచ్చి ఇప్పుడు కాల్చి తిందామని అది కూడా.
గైస్ ఇవైతే మళ్ళీ కొన్ని తీసుకుందాము, తీసుకొని కాల్చుకొని తిందాము. ఇదిగో చూసారా, గుమ్మళ్ళు అయితే పాదుల దగ్గర ఇలా అయితే ఉంటాయి. హే మా ఏంటంటారు బాబు దీనికి తగిలింది నాకు గట్టిగా.
అంటే అంటారు దూలగుండు.
గైస్ ఈ దూలగుండండి మన శరీరంలో కానీ తగిలిందనుకో ఇంకా దురద గట్టిగా ఉంటుంది, దద్దుర్లు వచ్చేస్తాయి.
దద్దుర్లు వచ్చేస్తాయి.
నాకైతే తగిలింది ఇక్కడ.
దూలాకు
మేమైతే మా భాషలో అంటేసులు అంటాము.
వేర్లు
వేర్లు రాసేసుకుంటారు ఇలాగా, మరి అది ఆనవాయితీ, ఇలా రాసుకుంటే తగ్గుతుంది అని అంటారు. మరి
జాగ్రత్త, ఆకులంతా మొత్తం రాసేసుకుంటా నీ కాలు సరిపోద్దాప్పుడు.
అలాగే ఉంది బావా. చూసారు గైస్ గుమ్మడికాయ ఎంత పెద్దది ఉంది. ఏది తీసుకుందాం బా?
ఇది ఇది తీసుకుందాం, బాగా పండింది ఇది కొంచెం పచ్చిగా ఉంది కదా, చాలా అందంగా ఉంది కదా ఇది.
అదిగో అది బాగుంది బా, పండింది, అది తీసుకుందాం.
జగలేమంటారు దీనికి మన భాషతో ఏమంటారు?
మారి మారి అంట.
మారి అంటారా? ఎర్ర మారి. చూడ్డానికి అయితే పింక్కి చాలా బాగుంది కదా, అందంగా ఉంది.
పూలు వల్లే ఉన్నాయి కదా చూడు, అంత చూడు, అటు చూపించు బా, భలేగున్నాయి.
ఎంత ఆ చేనంతా అలాగే ఉన్నాయి. ఈ గుమ్మడి తీసుకుందామా?
ఈ గుమ్మడి తీసుకుందాం.
అలాగే పండిపోయింది.
తీ బా, తీ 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 తీ.
వస్తుంది ఇది.
ఓకే పట్టు,
జగలే పట్టుకుంటా పట్టుకోవాలి, నేను పట్టుకోవాలా?
ఇచ్చే.
నేను పట్టుకుంటానులే, మా పెద్దోడు కదా, మా జగలేకి ఎల్లరి చేయను.
అలసందులు కొన్ని తీసుకుందాం బావా, కాల్చుకుందాం.
కాల్చుకుంటావా? సర్లే.
బా కొన్ని అలసందులు తీ. చూడండి ఎంత ఎత్తులో ఉంది. నేను కూడా ఇంత హైట్ ఉంటే బాగుండు. చూసారా, వీటికి ఏమొచ్చేసి గంటలు అంటారు బావా. దీని గురించి తెలుసా నీకు?
గంటలు అంటారు దానికి, గంట జాగా అని జావ వండుతారు, గంట జావ.
ఏ ఏటేట్ చేస్తారు బావా? జా వండుతారు కదా.
ఉప్మా చేసుకోవచ్చు, తోప వండవచ్చు,
తోప తోప పక్కినారా బే?
తోప వండుకోవచ్చు. ఇంకా ముదరలేదు.
ముదరలేదు కదా
ఈ పులుసు ఊడిపోవాలి, పై పులుసు ఊడిపోతే మనకి గంట కనిపిస్తుంది. ఇప్పుడు అంటే ఫ్రెండ్స్ మేము వచ్చేసరికి అయితే మా వదన మా అన్నయ్య గారేమో ఆల్రెడీ నాగలి దుంప పెట్టేస్తున్నారు పొయ్యిలో. ఆ ఇప్పుడు ఉడికిపోయింది అది, దించేసి ఆ దించేసి తిందాం.
ఇప్పుడు దించడమే.
మాకు ఇస్తారు ఎవరు మరి?
గైస్ మనమైతే ఇప్పుడు గుమ్మడి అయితే కట్ చేసేద్దామండి. గుమ్మడి ఏ విధంగా కట్ చేయాలి అన్నది మనకు వాబులకు సరిపడా కట్ చేసేసుకుందాము. ఎలా కట్ చేస్తావు బా?
ఇలా కట్ చేద్దాం.
జాగ్రత్త.
చూసారు కదండి, ఈ విధంగా అయితే గుమ్మడి లోపల ఉంటది.
బద్దలు మామూలు బద్దలు బద్దలు కదా
కచ్చేబా కరెక్ట్ అయిన
సైజు పెద్దది కాకుండా చిన్నది కాకుండా.
సైజ్ అయితే ఇంత పెద్ద వస్తుంది. ఇది పక్కన తీసేద్దాం.
చూడు, అది విరిగిపోయింది.
కడగే ఉన్నది అది కానీ.
సర్లే కడుగుతున్నాను, ఎందుకులే కడుగుతున్నాను కదా. బావ బావ చిన్నోడు, బావ పెద్దోడు కడిగిస్తున్నావు చూడు.
సర్లే బా, నేను నేను కడుగుతానులే బా, నేను కడుగుతానులే.
ఆ వద్దులే, ఇప్పుడే వద్దులే, వద్దు వద్దు, నేను కడిగేసాను కదా ఆల్రెడీ. నీకు
కడగాలి మరి, కడగకపోతే ఎలాగా?
చాలు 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 చాలు
ఈ గరిటె కూడా కడుగు బా.
కరెక్టే. దీంట్లో ఏముంది, నువ్వు ఎలాగో తెలివి ఎట్లాగా అన్ని కడిగిస్తున్నా నా చేతే, మామూలు తెలివి కాదు మరి.
ఇది ఎలా ఉంది తెలుసా?
నీకు ఎందుకు బాగా వాడుకుంటు బాగా వాడుకుంటున్నానని చెప్పు కదా.
నాకు ఎవరు సాటి లేరు.
పట్టుకో మరి, పట్టుకో మరి, అడగాలి కదా నువ్వు.
కింద పెట్టకు మరి, నేను పట్టుకోవడానికి నేను ఉన్నాను కదా అసిస్టెంట్.
చూసుకుని అలా ఉండిపోతున్నావు, అడగట్లేదు.
అది దేనికి వాడతారు బా?
అదే దానం కోతకి
కాదు దాని కోతకు మరి ఇది ఇరిగిపోయింది.
విరిగిపోయింది. అది గుడివాడ నుండి తెచ్చాము అది.
అవును ఇరిగిపోయింది, ఎందుకు తెచ్చారు మరి?
అది
Ah,
ఇలా కట్టాను బాబాది. ఇప్పుడు వెదురు బొంగు ఉంటది కదా, దానికి కట్టాను. కట్టే ఇలా లాగుతుండేను, కొమ్మ పట్టేది అనమాట, విరిగిపోయింది.
మనకి పాత్రకి తగ్గట్టుగా మనము గుమ్మడికాయ బద్దలై చేసుకున్నాము. మా బామ్మర్ది సాల్ట్ వేస్తున్నాడు. సాల్ట్ కొంచెమే, ఎక్కువ పోసాక అలాగే సాల్ట్ ఎక్కువ అయిపోతే నువ్వే తింటావు మొత్తం.
నేను పోసానులే బా, సరిపోద్దా?
సరిపోద్ది
గైస్ సరిపడా సాల్ట్ వేసేసుకుందాము.
మొత్తం పోసే, లేకపోతే అడుగు మాడిపోద్ది మన అట్లా.
ఎక్కడ సరిపోతుంది
చాలు.
పోయి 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 పర్లేదు.
బా? పోయి బా, చెప్పుకోలే, మొన్నట్లాగా అవుతుంది, ఇబ్బంది అయిపోతాము.
వేగంగా ఉడికిపోతాయి బాబాది.
జరుగు నువ్వు అట్టింకి కాలు కాస్త తగిలింది అనుకో మళ్ళా.
ఓకే బా.
దీని మూత ఏది మరి? మూత కూడా నువ్వు
మూత ఏది? మూత ఏది? ఏంది ఇదే? మూతలు కూడా కడుక్కోరు అందా? నేనే కడగాలనా? సరే మళ్ళా కడుగుతా.
అలాగే ఇంతసేపు ఇంతసేపు కడిగినంత నేను ఈ ఒక మూత కడిగేసి కడుగుతా అంటున్నావు, పుష్ప స్టైల్ వేసేస్తున్నావు.
సాటి కడగను ఇంకే.
బా నీ చేతుల మీదుగా మూత అయినా పెట్టు.
మూత పెట్టు బా. సర్లే బాబు, నేనే పెడతా.
వెరీ గుడ్, అది రేపు పని నేర్చుకుంటాను.
బావా నువ్వేం చెప్పినా చేస్తాను బావా, ఓకేనా?
సరిపోద్దులే.
ఎంతైనా చెల్లికిచ్చావు కదా.
ఏమంటే మా చెల్లి సెంటిమెంట్ వేసేస్తున్నాము మామ. ఇది ఇప్పుడు ఈ అలసందలు తీసుకున్నాము. గుమ్మడికాయ గుమ్మడికాయ ఆల్రెడీ మేము ఇక్కడ పాత్రలో ఎత్తేసాము. కాల్చుకొని తింటాం. ఇదైతే చా టేస్టీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది.
అదేంది ఎట్ట కాల్చుకొని తినేదే బా? పురుగుంది బా, తీసేవచ్చుగా.
పురుగు చచ్చిపోద్దిలే,
తీసే, బయటికి తీసే, బయటికి తీసే.
నిప్పులు బయట లాగల. డాడీ తింటావా? తినవా? తిందా రెండు.
తిను.
వేడి వేడిగా ఉంది, బాగుంది,
బాగుంది బా,
బాగుందా?
టేస్ట్ బాగుంది.
సూపర్ బా. ఎంతైనా మీ దగ్గరవే కదా, అందుకని బాగున్నాయి.
అలసందలు ఎలా వండి తిన్నా, ఉడకబెట్టి తిన్నా, కాల్చి తిన్నా, ఎలా చేసినా
కాల్చి తిన్నా, ఉడకబెట్టి తిన్నా, వండుకుని తిన్నా
దాని టేస్ట్ వేరే.
దాని టేస్ట్ వేరే.
ఏది
గైస్ ఇప్పుడైతే ఉడికిందో లేదో చూద్దాం. కరెక్ట్గానే ఇరవై ఇరవై ఐదు నిమిషాలు అవుతుంది. ఎలా చెక్ చేయాలి? ఏదైనా కర్రతే బా.
బాగా అవసరం లేదు.
అలా ఉడికిందా?
మెత్తగా ఉడికింది. ఇవి పట్టు
ఓకే,
ఓర్చే అటు ఓర్చే.
మనం ఇందాకలా వాటర్ వేసాం కదా గైస్, ఆ వాటర్ అంతా పోయేటట్టుగానే మనం వాటర్ కిందకి పోసేద్దాం. ఇది కరెక్ట్గా ఉండకపోతే బాగా కప్పేస్తుంది బా.
అబ్బా వెరీ గుడ్. అది డౌన్ చేయమంటే ఇలా చేయాలబ్బా, నువ్వు ఇట్లా ఇట్లా అట్లా చేయాలి అంతేరా.
అప్పు చేయాలంటే ఇలా చేయాలా? ఓకే,
వేడిగా ఉందా?
వేడిగా చేయి అంతా కాలిపోతుంది,
భలేగా ఉంది మా,
బాగా టేస్ట్గా ఉంది.
బాగా టేస్ట్ ఉంది.
మెత్తగా ఉడికింది,
సాల్ట్ అయితే కరెక్ట్గా తగిలింది.
తీయగా ఉంది గుమ్మడి.
తీయగుంది.
చాలా రోజుల తర్వాత తిన్నాం నేను, దగ్గర టూ ఇయర్స్ అయిపోయింది తిని.
అన్ని విధాలుగా తిన్నాం.
నవ్వుతున్నావు.
ఏదో కడుపు నిండిపోద్ది తమ్ముడు నాకైతే.
తిను తిను.
జాలే, చాలా బాగుంది జాలే గుమ్మడి.
బాగుందా?
మీ చేనులోకి వస్తే మాకు అలసందలు ఇచ్చావు, అలాగే ఏంటి నాగలి దుంపలు కదా, నాగలి దుంపలు కూడా తిన్నామండి, చాలా సూపర్గా ఉన్నాయి. ఈ వీడియో ఇంతటితో ముగిస్తా ఉన్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. సరే ఫ్రెండ్స్, బాయ్ బాయ్ bye,
బాయ్ అందరికీ బాయ్.
bye bye అందరికి, బాయ్ కలుద్దాం.
next వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనా friends?
good night.
Okay, bye bye.